రండి, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
విజయరాజు, దుగ్గిరాల నుంచి.
ఎందుకు వచ్చారు ఈరోజు జనవానికి?
యాక్చువల్గా కలుద్దాం, చూసిపోదాం ఒకసారి మాట్లాడి ఎట్లా ఉంది అని.
ఎలా ఉందండి పవన్ కళ్యాణ్ గారి పాలన మీకు అనేది ఎలా అనిపిస్తుంది? ఎలా చేస్తున్నారు ఆయన అధికారంలోకి రాగానే?
చాలా బాగుంటుంది సార్. అధికారంగా దేనికైనా సరే ఆయన సమర్థుడు,
పనులు ఎలా ఉంటున్నాయి సార్ ఇప్పుడు మరి చూసుకుంటే?
బాగుంటుంది సార్. రాగానే రోడ్లు కానీ ఏదైనా సరే అసలు బాగుంది.
అప్పుడు 5 సంవత్సరాలకి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు బాగుంది, దానికంటే కొంచెం బెటర్ ఇది.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు?
ఏం చేస్తా బాగానే చేస్తున్నారు.
జగన్ ఎలా చేశారండి 5 సంవత్సరాలు?
ఇది బాగానే ఉంది. అంటే రోడ్ల పరంగానే ఏదైనా సరే కొంచెం ఇబ్బందిగా ఉంది అది.
అంటే జగన్ పథకాలు పెట్టారు కదా, అవన్నీ అందాయంటారా?
అంటే కొంతమంది అంటే ఏదైనా ఒక పథకం కదా, ఇద్దరు పిల్లలు ఉన్నా అమ్మ ఒడి ఒకరికే ఇస్తారు. మరి ఇది చూడాలి కదా, చూసిన తర్వాత మాట్లాడాలి.
ఓకే, ఏం చెప్తారు సార్ అసలు జగన్ గారి గురించి? మరి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తా అంటున్నారు, నేను ప్రజలకు న్యాయం చేస్తాను, ప్రజల కోసం మళ్ళా పోరాడతాను అంటున్నారు, మరి చేస్తారంటారా?
చూద్దాం, ఆయన కూడా చూడాలిగా. మరి ఆయన వస్తాడో రాడు, ఏం పరిపాలన కూడా చూస్తున్నాంగా. ఇప్పుడే స్టార్టింగే కదా ఇది, మొత్తం ఎండింగ్ వరకు చూడాలిగా.
ఓకే, మీరు చెప్పండి సార్, chandrababu naidu గారి విషయంకి వచ్చే లోపల ఎలా చేస్తున్నారు? పథకాలు ఏమైనా అమలు చేశారా? పెట్టిన పథకాలన్నీ ఇచ్చారంటారా?
వస్తున్నాయి కన్నా, స్టార్టింగే కదా, రావాలిగా. వచ్చిన తర్వాత ఏదైనా మనం మాట్లాడవచ్చు, చేయవచ్చు. అది
అంటే chandrababu naidu గారు రోడ్ల విషయంలో ఇప్పుడు మీ దుగ్గిరాల అంటున్నారు, దుగ్గిరాల రోడ్డు ఎలా పోసారు? పోస్తున్నారా?
బాగుంది, చాలా బాగుంది, పోస్తున్నారు. స్టార్ట్
దుగ్గిరాల ఊర్లో కూడా పోసారు ఆయన పట్టించుకొని, ఎలా అనిపిస్తుంది?
బాగుంది,
అధికారం రాగానే 7 నెలల్లోనే రోడ్ల విషయంలో కానీ పథకాల విషయంలో కానీ ఎలక్ట్ ఉంటున్నారా లేదంటారు?
చాలా బాగుంటున్నారు,
ఓకే, ఓవరాల్గా ఏం చెప్తారండి ఈ కూటమి ప్రభుత్వం గురించి?
చాలా బాగుందని చెబుతున్నా.
Okay sir, thank you.